అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ శత్రువులు నీకు మొరలినట్లు చేయుదును. యిర్మీయా పదిహేను పదకొండు. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిత్యముగా నీకు మొరలిడునట్లు చేయుదునని సెలవిచ్చెను. Praise lord. ఎంత గొప్ప వాగ్దానం ఇది. మరో అద్భుతమైన మాట నిర్గమ ఇరవై మూడు ఇరవై రెండులో చూడగలం. నేను నీ శత్రువులకు శత్రువును, నీకు విరోధులకు విరోధినై ఉందునని అంటున్నారు దేవుడైన యెహోవా. ఇంకను మన శత్రువుల గురించి మన దేవుడు సెలవిస్తున్న మాటల మాట రోమ పన్నెండు పంతొమ్మిది. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తునని ప్రభు సెలవిస్తా ఉన్నారు. కీర్తన పద్దెనిమిది నలభై ఎనిమిదో వచనంలో, నా దేవుడు నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించు దేవుడై ఉన్నాడు. నా మీదికి లేచివారి కంటే నన్ను ఎత్తుగా హెచ్చించువాడు, నన్ను బలాత్కారుల చేతిలో నుండి నన్ను విడిపించు దేవుడు. అలాగే కీర్తన ఇరవై మూడు ఐదులో నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచు దేవుడై ఉన్నాడు. కీర్తన అరవై ఒకటి మూడు, శత్రువుల ఎదుట నాకు ఆశ్రయముగానున్న ఉన్నాడు నా దేవుడు, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉన్నాడు నా దేవుడు. సామెతలు పదహారు ఏడు, నా శత్రువులు నాకు మిత్రులుగా చేయ దేవుడై ఉన్నాడు. మరి మరో అద్భుతమైన విషయం ఏమంటే రోమా ఐదు పది, నేను శత్రువునై ఉండగా తన కుమారుని మరణ మరణము ద్వారా నన్ను తనతో సమాధానపరుచుకుని నన్ను రక్షించినాడు. Praise lord. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఏడు, నా మీద పడు నా శత్రువులను యెహోవా నా ఎదుట హతమగునట్లు చేయును, వారొక త్రోవను నా మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నా ఎదుట నుండి పారిపోవును. Praise lord. అయితే నేను చేయవలసినవి దేవుని ఆజ్ఞలు కొన్ని ఉన్నాయి. అవేమంటే నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఇరవై రెండు, ఆయన మాట శ్రద్ధగా విని ఆయన చెప్పినది యావత్తు చేయవలసి ఉన్నది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటి నుంచి రెండు వచనాలు, నా దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞాపించే ఆజ్ఞలన్నింటినీ నడుచుకొనవలసి ఉన్నది. రోమ పన్నెండు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు, నాకు నేనే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటిచ్చి నా శత్రువు ఆకలిగా ఉంటే అతనికి భోజనం పెట్టి, దప్పిగని ఉంటే దాహమిచ్చి, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించవలసి ఉన్నది. Praise lord. మత్తయి ఐదు నలభై నాలుగో వచనం, నా శత్రువులను ప్రేమించి నన్ను హింసించే వరకు ప్రార్థన చేయవలసి ఉన్నది. కీర్తన ఇరవై మూడు ఒకటి, యెహోవాయే నాకు కాపరిగా ఉండునట్లు నేను ఆయన కాపరత్వం క్రింద ఉండవలసి ఉన్నది. Praise lord. సామెతల పదహారు ఏడు, నా ప్రవర్తన నా దేవునికి ప్రీతికరంగా ఉండునట్లు చూచుకొనవలసి ఉన్నది. Praise lord. అవును, అప్పుడు నా దేవుడు నా శత్రువుకు శత్రువుగా ఉండి, నా విరోధికి విరోధిగా ఉండి నన్ను శత్రువుల చేతిలో నన్ను విడిపించి రక్షిస్తాడు. ఆ శత్రువు ఎదుటనే నాకు భోజనం సిద్ధపరుస్తాడు. ఆ శత్రువును మరి ఆ శత్రువుకు కీడు వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు నిశ్చయముగా నాకు మొరలి మొరలిడునట్లు చేస్తాడు. Praise lord. మరి ఇవన్నీ దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాటలు, యేసు క్రీస్తు వారు సెలవిస్తున్న మాటలు, పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్న మాటలు. మరి వినుటకు చెవి చెవి గలవారు మగుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా శత్రువుల విషయమే మీరు ప్రవర్తించమన్న రీతిని ప్రవర్తించి నీకు ప్రీతికరముగా జీవించి నీ వాగ్దానములను స్వతంత్రించి కృపని మనం ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.